Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1. కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
నమస్కారం అండి, మీ పేరు?
రాంబాబు అండి, సర్నాల రాంబాబు.
ఏం చేస్తుంటారండి?
రైస్ బిజినెస్ అండి.
ఏ ఊరండి?
రామచంద్రపురం అండి.
ప్రాపర్ అదేనా?
ప్రాపర్ అదే.
ఎలా ఉందండి ఇప్పుడు రైస్ బాగా రేట్లు పెరిగిపోయినాయి అని అంటున్నారు, ఇది అంటే కొనలేకపోతున్నారు సామాన్యులు అని అంటున్నారు.
అంటే మేడం గారు, ఇప్పుడు ఆటోమేటిక్గా వడ్లు రేటు పెరిగేపాటికి దాదాపుగా గత టీడీపీ గవర్నమెంట్లో వడ్డు బస్తా వచ్చేపాటికి 1150 నుంచి 1200 ఉండేది. మన జగనన్న గవర్నమెంట్ వచ్చిన తర్వాత వడ్డు బస్తాకి 450 నుంచి 430 రూపాయల దాకా రేట్లు పెరిగినాయి. దానివల్ల ఆటోమేటిక్గా ఏంటంటే వడ్డీ ధాన్యానికి రేటు పెరిగే కొద్దిగా బియ్యానికి కూడా రేటు పెరుగుతూ ఉంటుంది. అది సహజంగా జరుగుతున్న విషయమే. బట్ కాకపోతే ఏంటంటే గవర్నమెంట్ బాగానే ఉంది, బాగానే జనాలకు అందరూ సంక్షేమం చేస్తున్నారు, బాగానే అభివృద్ధిలో ఉంది. ప్రతి ఒక్క ఇంటికి ఏదో రకంగా ఏదో రూపాయనంగా లబ్ధి పొందారే తప్ప నష్టమైతే ఎవరికి జరగలేదు.
అంటే ఎందుకు సంక్షేమం ఇస్తున్నారు కాబట్టి బాగుంది అనుకుంటున్నారా? అంటే అభివృద్ధి లేదంటున్నారు కదా, సంక్షేమం అంటే 10,000 5,000 ఇస్తున్నారు, మరి అభివృద్ధి లేదని అంటున్నారు కదా.
అభివృద్ధి లేదన్న వాళ్ళకి చాలా జరిగినాయి అభివృద్ధులు. ఇప్పుడు మాకు చిన్నవాటిపల్లి నుంచి గొల్లపూడి దాకా బైపాస్ ఒకటి పడింది, ఔటర్ రింగ్ బైపాస్. గతంలో గవర్నమెంట్ గత ఆ రోడ్డు పడినప్పుడు రేట్ వచ్చేపటి కోటి కోటిన్నర ఆ రేంజ్లో ఉండేయండి. ఇప్పుడు ఎవరు అమ్మినా కూడా 3 కోట్లన్నర 4 కోట్ల దాకా వెలికిందండి. ఓన్లీ ఆ బైపాస్ పడతాం వలన మెయిన్ అది ఆటోమేటిక్గా రైతుకి రేటు పెరిగే కొందుకు అభివృద్ధి జరుగుతూనే ఉండిద్ది. ప్రతి విషయంలో జరుగుతుంది. అంత మొదలు పిల్లల స్కూళ్ళు పడిపోయి ఉండేవి, స్లాపులు పడిపోతూ ఉండేవి. అలాంటి దాన్ని మన జగనన్న వచ్చిన తర్వాత ఆ స్కూల్ మొత్తం పడేసి ఫ్రెష్గా కొత్తగా న్యూ మోడల్లో ఆ పిల్లల స్కూల్కి మంచి ఇంగ్లీష్ విద్యని అందించేటట్టుగా చేసి ప్రతి పేద కుటుంబాన్ని కూడా విద్యపరంగా ముందుకు డెవలప్మెంట్ చేయాలనే ఉద్దేశంతో ఆయన కన్న కళని ప్రతి ఒక్క అడుగు ముందుకేసి ఆయన నిరూపించుకున్నాడు.
మరి విద్యని అంటే విద్య బాగుందని అంటున్నారు, విద్య వైద్యమే కావాల్సింది పేదవాడికైనా సామాన్యుడికైనా ఎవరికైనా. మరి మీరు చెప్తేనే స్కూల్స్ బాగున్నాయి, విద్యారంగం బాగుంది అంటున్నారు, కానీ టీడీపీ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు అయితే ఏంటి, టీడీపీ నాయకులు అయితే ఏంటి, అసలు జగన్ వచ్చిన తర్వాత విద్యా వ్యవస్థ దెబ్బతిన్నదని చెప్పేసి అని అంటున్నారు కదండి.
అవన్నీ రాజకీయం కోసమే మేడం గారు. చంద్రబాబు నాయుడు గారు ఆయన వచ్చేపటి స్వార్థపరుడు ఆయన. ఎందుకంటే ఆయన మామగారిని ఆయన స్వయంగా మోసం చేసి పార్టీని లాక్కుని ఆ టీడీపీ పార్టీ అధికారంలోకి ఎలాగొచ్చిందంటే పేదవాడికి పట్టెడు బియ్యం అన్నం పెట్టాలని ఆ రోజున ఎన్టీ రామారావు గారు కిలో బియ్యం 2 రూపాయల బియ్యం పథకాన్ని ప్రవేశపెట్టారు ఆయన. ఆ పథకం వల్ల ఆ రోజు టీడీపీ గవర్నమెంట్ పార్టీ అధికారంలో వచ్చింది. ఆ పథకాన్ని ఈ చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత 3, 3.5 చేశాడు, 5.5 చేశాడు కిలో బియ్యాన్ని. అలాంటి 2 రూపాయల బియ్యం పట్టి అన్నం పెట్టాలనే ఉద్దేశంతో ఎన్టీ రామారావు గారు పార్టీ పెడితే చంద్రబాబు నాయుడు గారు వచ్చి ఆ పథకానికి టూట్లు పడిచినటువంటి దుర్మార్గుడు ఆయన. అదేవిధంగా మళ్ళీ రాజారెడ్డి గారు వచ్చారు, అదే బియ్యం పథకాన్ని 2 రూపాయలకే నడిపించారు రాజారెడ్డి గారు వచ్చిన తర్వాత. ఇది అబద్ధం కాదుగా, నిజమా కాదండి? నిజం.
అది రాజశేఖర రెడ్డి గారికి చంద్రబాబు నాయుడుకి ఉన్న తేడా. ఈ రైతులందరూ మోటార్లు కానీ ఈ కానీ వేసుకుంటే, ఈ బట్టలు ఆరేసుకుంటే ఈ తీగలు ఉపయోగపడతాయి, వ్యవసాయం దండగా అన్నాడు ఆయన. అలాంటి వ్యవసాయాన్ని మెరుగైన పద్ధతిలో రాజశేఖర రెడ్డి గారు వచ్చిన తర్వాత 9 గంటలు విద్యుత్ కరెంట్ ఫ్రీగా ఇచ్చాడు జనాలకి.
అవును.
ఫ్రీగా విద్యుత్ చేతి వ్యవసాయ రంగానికి ఏదో రకంగా ఉపయోగపడాలనే ఉద్దేశంతో, ఇంకా ఏదో ఒకటి చేయాలనే ఉద్దేశంతో ఆయన ఏం చేశాడంటే పోలవరం కాలువనే తవ్వడం మొదలుపెట్టాడు ఆయన రాజశేఖర రెడ్డి గారు వచ్చిన తర్వాత. ఆయన అకాల మరణం చెందడం తర్వాత మిగతా వాళ్ళు వచ్చిన పూర్తి చేయలేకపోయారు.
మిగతా వాళ్ళంటే ఇప్పుడు ఆయన చనిపోయిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు సీఎంగా కూడా చేశారు. మరి ఆయన ఎందుకు పూర్తి చేయలేకపోయారండి?
ఆయన చేయలేకపోయాడండి. ఆయన ఓన్లీ సోమవారం సోమవారం అని పోలవరం పెట్టి జనాల డబ్బులు ఆ విధంగా తగిలేసాడు తప్ప ఒక కాలువ తవ్వి ఒక మంచి పని చేసి 10 మందికి ఉపయోగపడాలనే ఆలోచన ఆయనకి ఏ రోజు లేదు. ఇవాళ వచ్చేపాటి ఓట్ల కోసం నోట్లతో బయటకు వచ్చి మేము 5,000 ఇస్తాం 10,000 ఇస్తాం అని టీడీపీ వాళ్ళు ఓకే ప్రచారం చేస్తాం మొదలుపెట్టారండి.
మరి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత అసలు పోలవరాన్ని పట్టించుకోవట్లేదు అని అంటున్నారు. మరి ఇన్ని సంవత్సరాలు చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు కదా, మరి ఆయన పట్టించుకోలేదా? మరి ఆయన చేయలేదా? మరి ఆయన ఎందుకు పూర్తి చేయలేకపోయారు?
ఆయన పూర్తి చేయలేకపోయాడు. జగన్ వచ్చిన తర్వాత స్పెషల్గా టీం అరేంజ్ చేసి ఆ పోలవరం కాలంలో జరిగిన లోటుపాట్లు తెలుసుకుని ఎవరైతే సరైన ఇంజనీర్లను పెట్టి మంచి టెక్నాలజీతో చేయటానికి కొంచెం డబ్బులు ఖర్చు అవుతుంది, దానికి డబ్బులు కేటాయించి చేస్తున్నాడు. ఇటు సంక్షేమానికి ఇబ్బంది లేకుండా ఇది చేస్తున్నాడు. మళ్ళీ కాలేజీలు, మళ్ళీ మెడికల్ కాలేజీలు దాదాపుగా టీడీపీ గవర్నమెంట్లో లేని మెడికల్ కాలేజ్ 17 కాలేజీలు కట్టారు. టీడీపీ గవర్నమెంట్లో 0. ఫిషింగ్ హార్బర్లు 10 కట్టారు, టీడీపీ గవర్నమెంట్లో లేవు. సచివాలయాలు వచ్చేబడి 15,615 కట్టించాడు జగనన్న వచ్చిన తర్వాత. టీడీపీ గవర్నమెంట్లో 0. రైతు భరోసా కేంద్రాలు 10,347 ఉన్నాయి జగనన్న వచ్చిన తర్వాత, టీడీపీ గవర్నమెంట్లో 0. పెద్ద పరిశ్రమలో 152 వచ్చినాయి, టీడీపీ గవర్నమెంట్లో 35 మాత్రమే వచ్చినాయి. చిన్న పరిశ్రమలో 4,19,882 జగనన్న గవర్నమెంట్లో, టీడీపీ గవర్నమెంట్లో 42,449 పరిశ్రమలు మాత్రమే చేశారు. ప్రతి ఒక్క విషయంలో టీడీపీ ప్రభుత్వం పోల్చుకుంటే జగనన్న చేసిన అభివృద్ధి చాలా ఉన్నాయి.
ఒకసారి చూపించండి.
ప్రతి ఒక్క విషయంలో ప్రతి గ్రామంలో సచివాలయం ఏర్పాటు చేశారు.
చూపించండి అది ఒకసారి.
ప్రతి గ్రామంలో సచివాలయం ఏర్పాటు చేశారు. ప్రతి గ్రామంలో సచివాలయం. మళ్ళీ ముస్తాబాద్లో వచ్చేపటికి ఒక మెడికల్ ఇది కూడా వచ్చింది. దాంట్లో 66 టెస్టులు ఫ్రీగా చేస్తున్నారు. 66 టెస్టులు అంటే అది మళ్ళీ బయటికి వెళ్ళి మనం చేయించుకోవాలంటే బోల్డ్ అంత ఖర్చు అవుతుంది. అది 66 టెస్టులు రావటం అంటే ఒక కేంద్రం కాడ అది సామాన్య విషయం కాదు. అది ప్రతి పేదవాడికి ఆరోగ్యం పరంగా
అవును.
చూసారు ఈసారి.
ఆరోగ్యపరంగా అయినా ఏ రకంగా వేసుకున్నా సరే గత ప్రభుత్వం కంటే జగనన్న ప్రభుత్వం ప్రతి ఒక్క విషయంలో ముందడిగేసి పేదవాడికి ఎన్ని తట్టు వెనకమాలే ఉంది. మా ఊళ్ళో ఒక ఫర్ ఎగ్జాంపుల్ ఒక తోట వెంకటేశ్వరరావు అని మేకలైన అంటారు ఆయన. వాళ్ళ మనవరాలకి ఒక 10 లక్షల రూపాయలు ఆరోగ్యశ్రీ ద్వారా అమ్మాయికి మద్రాసులో ఆపరేషన్ చేపిస్తే 10 లక్షలు 3 రోజులు 4 రోజులు ఆమె అకౌంట్లో బండి వాళ్ళకి 10 లక్షల రూపాయలు, రూపాయి 2 రూపాయలు కాదు, 10 లక్షలు ఒక కుటుంబానికి ఇవ్వటం అంటే అది సామాన్యమైన విషయం కాదు.
అబ్బో! అవును.
విత్ ఇన్ 4 డేస్లో సాక్ష్యాల ఆధారం సహా ఉన్నాయి.
అవును.
నెక్స్ట్ ఇంకోటి గుండె ఆపరేషన్ కంటే ఆరోగ్యశ్రీ ద్వారా కాకపోతే మామూలుగా జగనన్న దీని మీద పెట్టి 6.5 లక్షల వాళ్ళ అకౌంట్లో డబ్బులు వేశారు. ఓన్లీ జగనన్న ప్రభుత్వం మాత్రమే జరిగింది అది. ఇది అభివృద్ధి కాదా అంటున్నాను. అభివృద్ధి లేదన్న వాళ్ళకే ఇది అభివృద్ధి కాదా అంటున్నాను.
మరి ఎన్ని సాక్ష్యాలు ఇవన్నీ చెప్తున్నారు అంటే ఇవన్నీ చూసినయే ప్రత్యక్షంగా.
చూసినాయి ప్రత్యేకంగా సాక్షులు ఆధారాలతో ఎనీ టైం ఎప్పుడు వచ్చినా సరే మేము చెప్పిన మాట ప్రతి ఒక్క మాటకు ఆధారం ఉంది.
మరి ఇవన్నీ చూడుకోకుండా జగన్ గారు ఉద్యోగాలు ఇవ్వలేదు, కంపెనీలు ఇవ్వలేదు, అభివృద్ధి చేయలేదు, కంపెనీలు రాలేదు, ఉద్యోగాలు రాలేదు, మరి అమరావతి చేయలేదు, ప్రత్యేక రాజధాని తీసుకురాలేదు, ఇవే చూస్తున్నారు కదండి.
ఉద్యోగాలు అంటే మేడం గారు, టీడీపీ గవర్నమెంట్లో 5 లక్షల ఉద్యోగాలు ఇస్తే వైసీపీ వచ్చిన తర్వాత 16,63,567 రూపాయలు ఉద్యోగాలు వచ్చినాయి.
మీరు ఇలా
సచివాలయంలో కానీ వాలంటీర్ వ్యవస్థ ద్వారా కానీ ఏ ఉద్యోగస్తులు సరే కానీ 16,63,567 ఉద్యోగాలు వచ్చినాయి వైసీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత.
మరి వాలంటీర్లు ఉద్యోగాలు కావంటున్నారు కండి.
వాళ్ళు రాజకీయం కోసం మేడం గారు ఏదైనా అంటారు, ఏదైనా చేస్తారు. అది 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 కరెక్ట్ పద్ధతి కాదు.
చూసారు
మన అభివృద్ధి చేసిన జగన్ ఏమన్నాడు, నేను మంచి చేశాను అనుకుంటే నాకు ఓటేయండి, లేకపోతే లేదన్నాడు. ఆ విధంగా టీడీపీ అనగలుగుతారా?
అనలేరు. మరి అదే కాకుండా మరి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మద్యం రేట్లు పెంచేసింది. మరి మా గవర్నమెంట్ వస్తే, మన గవర్నమెంట్ వస్తే తమ్ముళ్ళు మద్యం రేట్లు తగ్గించి నాణ్యమైన మద్యం తీసుకొస్తాము, వాళ్ళ బ్రాండ్లు కాకోకుండా మంచి బ్రాండ్లు తీసుకొస్తానని చెప్తున్నారు చంద్రబాబు నాయుడు గారు.
అంటే ఆయన అనేది ఏంటంటే జనాల్ని ప్రత్యేకంగా తాగుమూతలు చేయడానికి ఆయన ప్రయత్నం చేస్తున్నారనమాట. మధ్య రేట్లు తగ్గించి జనాలందరూ తాగుమూతలు చేస్తే దానివల్ల వాళ్ళ గవర్నమెంట్కి ఆదాయం వచ్చిందనే ఉద్దేశంతో ఆయన చేస్తున్నాడు. ఇప్పుడు ఎవరైనా మందు తాగొద్దని చెప్తారు. చంద్రబాబు నాయుడు ఏం చేస్తున్నాడు, మద్యాన్ని దాన్ని పెంచడానికి ఆయన ప్రయత్నం చేస్తున్నాడు. ఆయన
అంటే నాణ్యతమైన మద్యం తీసుకొస్తామంటున్నారు, ప్రజలకు ఏం కాకుండా.
నాణ్యమైన మద్యం అంటే ఏదైనా ఒకటే, నాణ్యమైనది లేదు ఏదైనా లేదు. తాగుమూతలు తయారు చేయడానికి ఆయన ప్రయత్నం చేస్తున్నాడు. అలాగని జనాలు మభ్యపెట్టి ఇవాళ ఓటింగ్ టైమింగ్ వచ్చేపాటికి ఆ మాటల ఓటింగ్కి చేసుకుందాం ఆలోచనలో ఉన్నాడు ఆయన. అది
మరి జగన్మోహన్ రెడ్డి గారు మొన్నటి నుంచి ఆయన జనాల్లోకి రావడం ప్రారంభించారు. మరి ఆడ చూసినట్టయితే ప్రజలు అసలు ఉసికేస్తే రాలనంత మంది వస్తున్నారు. దాన్ని ఎలా చూడొచ్చండి? మరి గతంలో సీఎం గారు సభలు జరిగినప్పుడు, సిద్ధం సభలు జరిగినప్పుడు గ్రీన్ మ్యాట్ వేశారు, ప్రజల్ని అంటే గ్రీన్ మ్యాట్లో చూపిస్తున్నారని చెప్పేసి అని అన్నారు. లోకేష్ గారు అయితే ఏంటి, చంద్రబాబు నాయుడు గారు అయితే ఏంటి. మరి ఇప్పుడు చూస్తుంటే ప్రత్యక్షంగా కళ్ళకు కనిపిస్తున్నారు జనాలు, మరి దాన్ని ఎలా చూడొచ్చండి?
కనపడదు. వాళ్ళు అర్థం చేసుకోవాలి, ఎవరి దగ్గర దమ్ముంది, ఎవరి దగ్గర నిజాయితీ ఉంది, ఎవరి దగ్గర నిజాయితీగా పనిచేయగలుగుతున్నారు. నిజాయితీ ఉంటేనే కదండి రాగలిగేది ఎవరైనా. ఆయన అబద్ధం చెప్తే రాలేరు కదా సహజంగా ఎవరైనా సరే.
మరి ఇది కూడా గ్రీన్ మ్యాట్లు వేసి తెప్పిస్తున్నారంటారు, ఇవి కూడా పెడుతున్నారంటారు.
అవన్నీ ఉత్తమ మాటలండి వాళ్ళు. జగను దమ్మున్న నాయకుడు, పేదవాడి పక్షపాతి, ప్రతి పేదవాడు బాగుండాలని ప్రతి క్షణం ఆయన ఆలోచించి ప్రతి పేద కుటుంబాన్ని ఆదుకోవాలనే ఉద్దేశంతో ఆయన ముందుకెళ్ళిన మన సీఎం. అటువంటి సీఎంను మళ్ళీ మళ్ళీ గెలిపించుకుంటే మళ్ళీ మళ్ళీ మన రాష్ట్రమైనా, మన ఊరైనా, మన గ్రామమైనా, మన మండలమైనా ఏదైనా సరే డెవలప్మెంట్ అవుతుందని నా ఉద్దేశం అండి మెయిన్.
మరి అంతేకాకుండా ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు కూడా అసలు జగన్ గారు అభివృద్ధి చేయలేదు అని చెప్పేసి పొత్తులు పెట్టుకొని జగన్ గారిని ఎలా అయినా సరే గద్దె దించాలి, ఇదే నా లక్ష్యం అని అంటున్నారు.
పవన్ కళ్యాణ్ గారు ఏంటంటే ఏ నాయకుడైనా సరే పార్టీ పెట్టిన తర్వాత నేను ముఖ్యమంత్రి అవ్వాలని కోరుకుంటారు. ఆయన వచ్చేపాటికి కానీ చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి చేయాలని ఆయన కోటి దృఢమైన సంకల్పం అయింది. రాజకీయాల్లో ఓటమి గెలుపు సహజంగా ఉంటాయండి. నేను గెలుస్తాను, నేను గెలుస్తాను అనే నమ్మకం ఆయనలో లేకపోవటం వల్లనే చంద్రబాబు నాయుడుతో పొత్తు పెట్టుకున్నాడు. మళ్ళీ చంద్రబాబు నాయుడు పొత్తు చాలక మళ్ళీ ఎన్డీఏతో కూడా బీజేపీతో కూడా పొత్తు పెట్టుకున్నారు. ఇలా వాళ్ళ పొత్తులతోనే వాళ్ళు తెక్కమక్కమై పడిపోతున్నారు. ఏ రకంగా ఎంతమంది ఎన్ని రకాల పోటీ వచ్చినా జగనన్న సింగిల్గా వస్తాడు, సింగిల్గా.
మరి పిఠాపురంలో పోటీ చేస్తున్నారు పవన్ కళ్యాణ్ గారు, మరి అక్కడేమో వంగ గీతా గారు చేస్తున్నారు. మరి పవన్ కళ్యాణ్ గారు గెలుస్తారంటారు? అందులోనూ కాపు సామాజిక వర్గం ఎక్కువ ఉంది అక్కడ.
ఏమండి, ఎవరైతే నిజాయితీగా ఉన్నారో వాళ్ళ పక్కంపడే ఓట్లేస్తారు. ఏ కులానికి ఏ కులం ఒకటే కాదు, అన్ని కులాలకి అన్ని నాయకులు ఉన్నారు. ఎక్కువ శాతం వారు జగనన్నకి కాపులు జగన్ ఎంపడే ఉన్నారు, జగనన్న ఎంపడే ఉన్నారు. పవన్ కళ్యాణ్ కులం అయినంత మాత్రం ఆయన పక్కంపడే ఎవరు లేరు. కాకపోతే ఏంటంటే ఆయన చెప్పుకుంటాడు అంతే. ఒక కులానికి సంబంధించితే ఆ రాజకీయం చేయలేడు ఆయన. అది
మరి మీరు జగన్ గారు గెలుస్తారని కాన్ఫిడెన్స్తో చెప్తున్నారు. మరి ఇటువైపు చూస్తే చంద్రబాబు నాయుడు గారు 40 ఏళ్ల రాజకీయ అనుభవము, 14 ఏళ్ళు సీఎం చేశారు, సినీ ఫేమ్ పవన్ కళ్యాణ్ గారు, ఇంకోవైపు ఎన్డీఏ మొత్తం కూటమితో వస్తున్నారు. మరి దీన్ని ఎదుర్కొని ఈయన మళ్ళీ సీఎం అవ్వగలరా?
ఎంతమంది వచ్చినా సరే మేడం గారు, ఆయన చేసిన అభివృద్ధి, ఆయన చేసిన సంక్షేమ పథకాలే ఆయన గెలిపిస్తాయి. ఆయన జనాలు నమ్ముకున్నాడు, నాయకుల్ని నమ్ముకోలేదు. ప్రజలకు మంచి చేసిన నమ్మకంతో ఆయన ముందుకు వస్తున్నాడు. ఆ నమ్మకాన్ని ఆయన ప్రజలు నిలబెడతారు. మరోసారి సీఎంగా మళ్ళీ మనం చూస్తాం, మరోసారి ప్రమాణ స్వీకారం చేస్తారు ఆయన. మన కళ్ళ ముందర మన అందరం మరోసారి చూస్తాం. ఇది నా యొక్క ఉద్దేశం మేడం గారు.
Thank you అండి.
Thank you.